జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఈ ఐదు క్రీడల్లో పార్టిసిపేట్ చేసే క్రీడాకారులు, నిర్వాహకులు అనే జడ్జిలుగా ఉన్న ప్రేక్షకులు ఎలాంటి ఎలాంటి అవకతవకలు, ఎలాంటి స్వార్థం లేకుండా స్వార్థం లేకుండా క్రీడా స్ఫూర్తితో ప్రతిభ ఉన్నవారిని ఏదైతే వస్తాయో ఆ స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ వల్ల అన్ని రకాలుగా రేపు పొద్దున ఉద్యోగాలు కల్పించే సమయంలో కూడా మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు మన క్రికెటర్స్ అవ్వచ్చు, లేకపోతే బాక్సింగ్ అవ్వచ్చు, బ్యాడ్మింటన్ ప్రభుత్వంలో కల్పించే ప్రతి ఉద్యోగాలని కూడా క్రీడల్లో ఎవరైతే ఆరోగ్యశ్రీ పథకంలో తీసుకురావడం కానీ, ప్రతి వార్డులోనే కూడా కొత్తగా హాస్పిటల్ నిర్మాణం చేయడం కానీ, ఈరోజు ఆరోగ్యశ్రీని వెయ్యి రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షలకు తీసుకెళ్లే కార్యక్రమం కానీ, ఆరోగ్య సురక్ష కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ, అదే కానీ వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా ప్రజల వద్దకి ఈ రోజు సుపరిపాలన అందించే కార్యక్రమాలు కానీ, పేదవాడి సొంతింటి కల నిజం చేసే కార్యక్రమాలు కానీ ఈరోజు ఆడుదాం ఆంధ్ర కానీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేదల పక్షపాతిగా ఈ రోజు పేదరికాన్ని నిర్మూలించాలంటే పేద వర్గాల్ని అన్ని రంగాల్లోని కూడా ఉన్నత స్థితి నుంచి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావాలని తపన పడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో మీ అందరి చల్లని ఆశీస్సులు దీవెనలు కూడా ఎప్పుడు ఉండాలని. ఎందుకంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు మనం చూసాం, ఇప్పుడు మంచిని పది మందికి పంచమని చెప్తారు. ఎప్పుడైనా ఏ మన ఏ ఏం చెప్పే చరిత్ర ఏం చెప్తుంది, పెద్దలు చెప్పినా, మహనీయులు చెప్పినా, లేదా పుస్తకాల్లో చెప్పినా మంచిని పది మందికి పంచమని చెప్తారు. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన పత్రికలు, టీవీ ఛానల్స్ కూడా మంచిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం చేస్తూ మంచిని కూడా చెడుగా పది మార్లు ప్రచారం చేసి ఈ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన బురద జల్లి ప్రభుత్వ కార్యక్రమాలను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈరోజు ప్రతిపక్ష నాయకులు పత్రికల్లోని టీవీ ఛానల్స్ లో ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో ఉన్నారనే విధంగా మీ అందరి చల్లని ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ.
జిల్లా స్థాయి నుంచి వాళ్ళ ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకురావాలి. వాళ్ళకి కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహంతో మరింత ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా క్రీడాకారుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది క్రీడాకారుల్ని మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించడం జరిగింది. అలాగే పివి సింధు బ్యాడ్మింటన్ ప్లేయర్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆవిడకైతే మా ఆర్లావా ప్లేస్లో ఒక సైట్ కూడా ఇవ్వడం జరిగింది. చాలామంది క్రీడాకారులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా మన ముఖ్యమంత్రి గారు చాలా ఆ ప్రోత్సాహం అందిస్తున్నారు. అలాంటిది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల గ్రామం నుంచి కూడా క్రీడాకారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ టాలెంట్ని ఈ కార్యక్రమం ద్వారా కార్యక్రమం ద్వారా బయటికి తీసుకురావాలి అన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ గ్రామ స్థాయి నుంచి, అలాగే నగర స్థాయి నుంచి, జిల్లాల వారీగా, అలాగే రాష్ట్ర స్థాయిలో చివరిగా ఆ ప్రోగ్రామ్స్ ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. దాంట్లో మనకి ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి పది వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో ఎవరైతే క్రీడాకారులు వాళ్ళ టాలెంట్ని తీసుకొస్తారో వాళ్ళందరికీ కూడా సుమారు పన్నెండు కోట్ల వ్యయంతో ప్రైజ్ మనీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రీడాకారులందరినీ కూడా వాళ్ళకి ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తించి వాళ్ళకి ఇంటర్నేషనల్ స్థాయిలో కోచింగ్ కూడా ఇప్పించి ఐపీఎల్ లాంటి మ్యాచెస్లో కూడా ఆడే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ముందుకు తీసుకురావడానికి ఇది ఒక ముఖ్యమైన కార్యక్రమం, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. ఇందులో ప్రతి క్రీడాకారులు కూడా వాళ్ళ టాలెంట్ని ఈ కార్యక్రమం ద్వారా మీరు ఇంకా పైకి రావాలని, మీ టాలెంట్ని ఈ ఇందులో మీరు ప్రదర్శిస్తారని, తద్వారా ఈ నగరం నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి, అలాగే ఇంటర్నేషనల్ స్థాయికి క్రీడాకారులు అందరూ కూడా ఎదగాలని, ఈ క్రీడాకారులు ఎవరైతే ఇందులో ఆడుతున్నారో క్రికెట్, వాలీబాల్, ఖోఖో, కబడ్డీ, ఇందులో వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఆ, మనం వెళ్ళకూడదు, మనం వెళ్తే మన టీం పోద్ది. ఆ నలుగురు వెళ్తే సరిపోద్ది. ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర బ్రాండ్ ఇమేజ్ పెంచాలంటే నలుగురు వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు వెళ్తే మరి.